Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలో మరో చోట పొంచి ఉన్న ప్రమాదం. పట్టణంలో కొన్ని చోట్ల ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లకు చుట్టూ కంచె లేకపోవడంతో ఆయా ప్రదేశాలలో ప్రమాదం పొంచి ఉన్నది. విద్యుత్ శాఖ వారు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసిన తదుపరి ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కంచె ఏర్పాటు చేయుటలో నిర్లక్ష్యం చూపుతున్నారు. ఇందువలన ఏ సమయంలో ఏ ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి. కనీసం ట్రాన్స్ఫార్మర్ వద్ద అపాయం అనే సైన్ బోర్డులోనైనా తాత్కాలికంగానైనా ఏర్పాటు చేయకపోవట హాస్యాస్పదం. ప్రజలకు ఇబ్బందులు కలగనంత వరకు మంచిదే. ఇబ్బంది జరిగినప్పుడు విమర్శలు వెల్లువెత్తుట గమనార్హం.